Praise lord. అందరూ బాగున్నారు కదండి? ఈరోజు సాయంకాలం ఒక బైబిల్ స్టడీగా మీ ముందు రావటానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈరోజు బైబిల్ స్టడీ కింద ఒకరిని ధ్యానం చేద్దాం. లాస్ట్ టైం మనం ధ్యానం చేసాం కదా, అపోస్తలుడైన పౌలు చేసిన 3 సువార్త పయనం గురించి మనం బైబిల్ స్టడీలో ధ్యానం చేసాం. అలాగే తిమోతి గురించి ధ్యానం చేసాం. అలాగే వచ్చేసి మగ్దలేన మేరీ గురించి మనం ధ్యానం చేసాం. ఈరోజు ఒక మహిళ గురించి, ఏం కూడా గొప్ప విశ్వాసాన్ని స్త్రీ గురించి ధ్యానం చేద్దామండి. ఏమో పాత నిబంధన గ్రంథంలో ఉన్న స్త్రీ అన్నమాట. ఏం పేరు వచ్చేసి దెబోరా. నేను ఏం పేరు దెబోరా. ఏమో అందరూ కూడా బైబిల్ తెరవండి, ఈ వాగ్దానం జాగ్రత్తగా ఉండండి. ఈ బైబిల్ స్టడీలో ఇది 10 నిమిషాలు ఉంటుందన్నమాట. తక్కువ ముగించేస్తాను. అందరూ కూడా ఏక మనసుతో, అందరూ కూడా డిస్టర్బ్ లేకుండా ఒక పుస్తకం తీసుకొని రాసుకోండి. ఇవన్నీ కూడా ఈ మాటల ద్వారా మీ అందరూ కూడా మీరు విశ్వాసం పొందుకుంటారు. తద్వారా మీ జీవితాలు గొప్ప దీవెనతో నింపుతారు. కాబట్టి జాగ్రత్తగా ఏమైనా తెలుసుకోండి. బైబిల్లో మీరు ఇంకా లోతుగా మీరు ఎదగాలి మీరు. సో ఈరోజు ఈ స్త్రీ పేరు ఏం పేరు? దెబోరా. దెబోరా అంటే ఇశ్రాయేలుకి ఏమొచ్చే 4వ న్యాయాధిపతి. దెబోరా తెలుసు కదా. తర్వాత యెహోషువ తర్వాత దేవుడు ఇశ్రాయేలుకి న్యాయాధిపతిని అనుగ్రహించాడు. న్యాయాధిపతులకి అప్పచెప్పారు, రాజ్యం వాళ్ళకి అప్పచెప్పారు న్యాయాధిపతులకి. ఏమొచ్చే 4వ న్యాయాధిపతి ఎవరు? 4వ న్యాయ ఫస్ట్ న్యాయాధిపతి ఎవరు? ఫస్ట్ న్యాయాధిపతి ఒత్నీయేలు, నెక్స్ట్ యెహూదు, షాంగారు, ఏమో 4వ ఎవరు న్యాయాధిపతి దెబోరా. ఈ ఒక మహిళ అయినప్పటికీ దేవుని ఏమో యేసుక్రీస్తు ఏమో దేవుని యందు సంపూర్ణ విశ్వాసం ఉంచిన స్త్రీ, దేవుని మనకు లోబడిన స్త్రీ. సో దెబోరా అని దేవుని చేత ఇంకా బహుగా వాడబడింది అన్నమాట. ఏది ఇశ్రాయేలుకి న్యాయాధిపతిగా. ఏమో ఎవరి భార్య అంటే ఏమో లపిదోతు భార్య అన్నారు. బైబిల్లో ఆ పేరు ఉంది, లపిదోతు ఈయన భర్త పేరు. లపిదోతు మీనింగ్ అర్థం అంటే వెలుగు అని అర్థం, లపిదోతు. సో ఆయన ద్వారా నీకు వెలుగు ఉండొచ్చు, ఒక తెలుసు కదా, ఒక పేరు ద్వారానే పేరు చూసారు, ఆ పేరు ద్వారా నీకు వెలుగు వచ్చింది, వెలుగు వచ్చిందని కనపడుతుంది, మనం గమనించాలా. అలాగే దెబోరా మాటకు అర్థం ఏంటి తెలుసా? తేనెటీగ. ఏమంటారు? తేనెటీగ అంటే మంచి, అంటే తేనె అవి పూల మీద వాళ్తాయి. తేనెటీగలు తెలుసు కదా, తేనెటీగలు పూల మీద వాడి పూలు తేనె తీసుకొని మన తేనెని తేనె తొట్టులో పెట్టి ఆ తేనె ద్వారా మనం తేనె తొట్టి తెలుసు కదా, తేనె మనకు దేవుని వాక్యం అంటాడు. సో ఏమంటే ఏమి తేనెటీగ అంటే ఏమో దేవుని వాక్యంతో, దేవుని వాక్యం ద్వారా మనం ఏమో తేనెటీగ అంటే దేవుని వాక్యానికి మనం గమనించాలి. తేనె అంటే దేవుని వాక్యం మీరు గమనించాలి. ఏమో ఏం పేరు ఏంటంటే ఏమో దెబోరా స్త్రీకి ఆ మీనింగ్ ఏంటంటే ఆత్మీయ మీనింగ్ తేనెటీగ గుర్తించండి. ఏమో 10 మంది న్యాయాధిపతి, ఎంతమంది న్యాయాధిపతి ఇశ్రాయేలుకి? 12 మెంబర్స్ కదా. ఏమొచ్చి 4వ న్యాయాధిపతి. దేవుడు ఏమను కనానీయుల మీద జయించుటకు వాడుకోబడింది అంటే ఏమో ఆ రోజుల్లో ఇశ్రాయేల్కి అనేక శత్రువులు ఉన్నారు కదా, కనానీయులు కూడా వీళ్ళకి శత్రువులు ఉన్నారన్నమాట. కనాన్ రాజు పేరు యాబీను, ఆయనకు సైన్యాధిపతి ఎవరు? సిసెరా. సో వాళ్ళు ఇశ్రాయేలీయులు బహుగా బాధ పెడుతున్నారు. అప్పుడు దేవుడు ఇశ్రాయేలు పక్షాన ఉండి ఈ యొక్క దెబోరాని దేవుని స్తోత్రం చెప్పండి. అప్పుడు దేవుడు దెబోరాని ఎన్నుకున్నాడు. ఎందుకంటే వాళ్ళ ద్వారా విడుదల దయచేయాలని, ఎవరు కనానీయుల ద్వారా వాళ్ళ శ్రమల ద్వారా వాళ్ళ కనానీయులకి ఇబ్బంది పెడుతున్నారు. ఇశ్రాయేలు వాళ్ళని అనేకమైన శ్రమలు పెడుతున్నారు అప్పుడు. సో వాళ్ళ బారి నుంచి కాపాడటానికి దేవుడు దెబోరాని ఎన్నుకున్నాడు దేవుడు. అప్పుడు ఏమేమంటారు ఇశ్రాయేలు వాళ్ళకి ఏమో ఆత్మీయ తల్లిగా మనం గమనించాలి. విశ్వాసంలో సంపూర్ణత, దేవుని మనకు లోబడిన స్త్రీ, ఏమో ఒక మిలిటరీ లీడర్, ఒక లీడర్గా మనం గుర్తించాలా. ఏమో ఒక జడ్జి, ఇశ్రాయేల్కి న్యాయాధిపతి, ఏమో ఒక స్త్రీ గొప్ప న్యాయాధిపతి, గొప్ప విశ్వాసం కలిగిన స్త్రీ, ఆత్మీయత దేవుని స్తోత్రం చెప్తున్నాను బిడ్డలారా. తర్వాత ఏమో ఒక ప్రవక్తి, ఏమో ప్రవచించే గుణం కలదంటే, అంటే దేవుని అందు విశ్వాసం ఉంచిన బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే ఒక అనుగ్రహం ఏంటంటే కృపావరం ఏంటిది, ప్రవచించే కూడా కృపావరాన్ని ఆమె పొందుకుంది దేవుని ద్వారా. కాబట్టి ఏమో ఒక ప్రవక్తి, ప్రవచించే స్త్రీ, ఒక న్యాయాధిపతి, విశ్వాసులు వీరుడు, అలాగే ఏంటి విశ్వాస వీరురాలు, తర్వాత ఏమో దేవుని మాటకు లోబడిన స్త్రీ. కాబట్టి దేవుని చేత ఏమో అన్నీ ఈ మంచి లక్షణాలు ఉన్నాయి కాబట్టి దేవుడిని బలంగా వాడుకున్నాడు. సో ఇది ఆ బాల్య జీవితం అన్నమాట. తర్వాత ఆ రోలు ఏంటంటే బ్యాటిల్లో ఆ రోజు కనానీయులు యుద్ధానికి వస్తారన్నమాట. ఇశ్రాయేల్ మీద యుద్ధానికి వచ్చినప్పుడు అప్పుడు న్యాయాధిపతి కదా, తన సేనాధిపతి పిలుస్తుంది. ఎవరు? ఇశ్రాయేల్ న్యాయాధిపతి, ఇశ్రాయేల్ న్యాయాధిపతి కదా, తన సేనాధిపతి పిలుస్తుంది. ఆయన పేరు ఏం పేరు? ఆయన పేరు వచ్చి బారాకు. బారాకు, నువ్వు తాబోరు కొండ మీదకి వెళ్ళు, 10,000 మంది సైన్యాన్ని తీసుకెళ్ళు, అక్కడ నువ్వు వెళ్ళి వాళ్ళతో పోరాడు. ఈరోజు ఆ యుద్ధంలో కనానీయులు మొత్తాన్ని, కనానీయులు అందరూ కూడా నీ చేతికి అప్పగిస్తని చెప్పేసి ఏం దేవుని ద్వారా ప్రవచనం పొందుకొని బారాకుని పంపిస్తే ఆ బారాకు భయపడిపోయాడు. అమ్మా నేను వెళ్ళను, నువ్వు కూడా రమ్మంటాడు. అప్పుడు బారాకు కూడా ఆయనతో పాటు వెళ్ళుద్ది. వెళ్ళేసి తాబోరు కొండ కింద మీద కీషోను వాగు దగ్గర యుద్ధం జరిగినప్పుడు అప్పుడు దేవుడు దెబోరా పక్షాన ఇశ్రాయేల్ పక్షాన ఉన్నాడు కాబట్టి వాళ్ళందరూ కూడా కలవరపరిచినప్పుడు ఆ 10,000 మంది అందరూ కూడా పారిపోతారు. అప్పుడు వాళ్ళ సైన్యం తెలుసు కదా, సైన్యాధిపతి కూడా ఎవరు ఆయన కూడా పారిపోతారు. అప్పుడు వాళ్ళ ఇద్దరిని ఓడిపోతారు అన్నమాట. గొప్ప విజయం వచ్చింది అన్నమాట. ఎవరికి? ఇశ్రాయేల్ వాళ్ళకి విజయం వచ్చింది. ఎవరి మీద? కనానీయుల మీద వచ్చిందన్నమాట. అప్పుడు సిసేరా ఎవరి? కనానీయుల న్యాయాధిపతి, కనానీయుల సైన్యాధిపతి అన్నమాట. సరే, కనానీయుల సైన్యాధిపతి పారిపోతాడు. ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఆ సైన్యాధిపతి పారిపోయి యా ఇంటికి వెళ్తాడు. ఆయన పేరు యాయేలు ఇంటికి. ఆయన ఒక స్త్రీ అన్నమాట. యాయేలు అనగా ఒక స్త్రీ ఇంటికి వెళ్తాడు. ఎవరు? కనానీయుల సేనాధిపతి. వెళ్ళినప్పుడు ఆమె ఒక ట్రాప్ చేసి అక్కడ సిసేరాని, ఆ కనాన్ రాజు, ఆ సైన్యాన్ని అంతా కూడా దేవుడు అణిచివేస్తాడు. తర్వాత ఆ సైన్యాధిపతి అయిన సిసేరాని కూడా దేవుడు యాయేలు ద్వారా చంపేస్తాడు. ఎలా చంపిందంటే యాయేలు ఆయనకు మేకు దిగ్గొట్టున్నాడు. ఆ గుడార మేకు తీసుకొని సిసేరా కంతల్లో కొట్టింది, చెవు కంతల్లో. అప్పుడు సిసేరా చనిపోతున్నాడు. అప్పుడు దేని బిడ్డలారా, దేవుడు ఇశ్రాయేల్ పక్షంగా ఉండి దెబోరా ఒక న్యాయాధిపతి ద్వారా, ఒక లీడర్ ద్వారా ఇశ్రాయేల్ ప్రజలకి కనానీయుల మీద నుంచి గొప్ప విజయాన్ని దయచేస్తుంది దేని బిడ్డలారా. సో దీని నుంచి మీ క్లోజింగ్ రిమార్క్స్ మీకు చెప్తాను. ఏమిటంటే మన ఈ యొక్క దెబోరా గురించి మనం ఏం నేర్చుకోవాలి బైబిల్ నుంచి అంటే, నేను ఒక 3 మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ఈ 12 న్యాయాధిపతుల్లో ఏమో ఒక మంచి విశ్వాసం కలిగిన స్త్రీ, తర్వాత వచ్చి దేవుని మాటకు లోబడిన స్త్రీ, దేవుని మాటకు విధేయత చూపిన స్త్రీ. దేవుని స్తోత్రం చెప్పండి దేవుని బిడ్డలారా. అలాగే దేవుని యందు సంపూర్ణ విశ్వాసం ఉంచిన ఈమె స్త్రీ అనమాట. తర్వాత దేవుడు అందరికంటే ఏంటి స్త్రీలు కూడా ఏమి తక్కువ కాదని నిరూపించింది. బైబిల్లో అనేక మంది స్త్రీలు ఉన్నారు కదా, అందరు స్త్రీలు కూడా దేవుడు ఈ పురుషుల కంటే స్త్రీలు తక్కువ కాదని చెప్పేసి తను నిరూపించింది. ఎందువలన? దేవుని విశ్వాసం ఉంచిన స్త్రీ కాబట్టి దేవుడు బలంగా వాడుకున్నాడు. ప్రియ దేని బిడ్డలారా, దేవుడు తన అంత విశ్వాసం ఉంచిన వారికి, విధేయత చూపిన వారికి, ఆమె స్త్రీలు సామాన్యమైన స్త్రీ అయినప్పుడు కూడా దేవుడు ఆమెకి ఏంటి అసాధ్యమైన కార్యాలు చేయుటకు దేవుడు బలంగా దెబోరాని వాడుకున్నాడు. తద్వారా వాళ్ళకి ఇశ్రాయేలు ప్రజలకి కనానీయుల నుంచి గొప్ప విజయాన్ని దెబోరాకి ఇచ్చి ఇశ్రాయేలు ప్రజలకి వాళ్ళ నుంచి గొప్ప విడుదల దయచేసి దేవుని బిడ్డలారా, మీ దేవుని బిడ్డలు మీరు కూడా మీ జీవితాల్లో దేవుని విశ్వాసం ఉందా మీకు, దేని మీద మీరు విధేయత కలిగి ఉన్నారు దేవుని బిడ్డలారా, దేని మాటకు లోబండి, విశ్వాసాన్ని బలంగా ఉండండి, విధేయత చూపండి. దేవుడు మిమ్మల్ని కూడా, మీరు సాధారణమైన మనుషులు అవ్వచ్చు, సాధారణమైన మీరు ఏమన్నా కావచ్చు, దేవుడు తనకి సామాన్య ప్రజల ద్వారానే దేవుడు గొప్ప కార్యాలు దయచేసి ఆ రోజు దెబోరా ఏ విధంగా అయితే దేవుడు దెబోరాని గొప్ప స్త్రీ దెబోరాని వాడుకొని ఆమె ద్వారా గొప్ప కార్యాలు చేయించారు. మిమ్మల్ని కూడా మీ సామాన్యులు అయినప్పుడు కూడా దేవుని విశ్వాసం ఉంచండి, దేవుని మాకు లోబడండి, దేవుని ఇదే చూపెట్టండి. దేవుడు మిమ్మల్ని బలంగా గొప్పగా వాడుకొని మీ ద్వారా మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు ఈ మాటను మీ జీవితం నెరవేర్చను గాక. ఆమేన్. God bless you. జీవమగల మీకే వందనాలు తండ్రి బాబా, అయిపోగలదు మీకే వేళ స్తుతి తెలుస్తుంది, స్తుతి స్తోత్రం తెలుస్తున్నా తండ్రి బాబా. ఈరోజు నేను దేవుని వాక్యం వింటున్న బిడ్డలందరూ బాబు నాయన మీరు దర్శించండి బాబు నాయన, బిడ్డలందరూ బాబు నాయన అయ్యా వారి యొక్క లేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చి బిడ్డలందరూ జ్ఞాపకం చేసి బిడ్డలందరూ మీరు తాకండి బాబు నాయన. బిడ్డల బాబా అయ్యా వాళ్ళ యొక్క ఏవైతే వాళ్ళ అవసరం గురించి వచ్చారు బాబు నీ సన్నిధి బిడ్డలందరూ బాబా ధైర్యపరచండి బాబు నాయన, ఓదార్చపరచండి బాబా. బిడ్డల బాబా వారు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి బాబా, వారి మార్గాన్ని కూపుచేయండి. బిడ్డలందరూ గొప్ప దేని పొందుకుని నేను శాంతి సంతోషం సహాయం ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశయమైన నామ తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకున్నాం మా ప్రార్థన. Amen. God bless you. Will meet you in the next Bible study class. God bless you all.